హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత పంట పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. అయితే ఈరోజు కొంతమందికి నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఎవరెవరికి జమ కాబోతున్నాయి అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటుగా ఇప్పటి వరకు జమ కాని వారికి, అలాగే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యాయి, వీటి అప్డేట్స్ కూడా స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత చాలా నెలల తర్వాత హామీలో ఇచ్చిన రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి దాన్ని కూడా 7,500 అని చెప్పి 6,000 రూపాయలతోటే భర్తీ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కంటే ముందు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఈరోజు 19వ విడతకి సంబంధించిన పిఎం కిసాన్ నిధులు అనేవి జమ చేస్తుంది. సో ఈరోజు జమ అవుతాయి, ఏయో డబ్బులు పడ్డాయని అనుకోకండి. పిఎం కిసాన్కి సంబంధించిన 19వ విడత ఎవరైతే కేవైసీ పూర్తి చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే నిధులు అనేవి జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా అర్హత కలిగి ఉండి కేవైసీ పూర్తి చేసుకోకుంటే తక్షణమే దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్లు, సిఎస్సి సెంటర్లు అని చెప్పేసి ఉంటాయి, అక్కడికి వెళ్ళి చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే మీ అందరికీ కూడా తెలుసు, Telangana రాష్ట్రంలో రైతు భరోసా అనేది ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు జమ అయింది. 3 ఎకరాల వల్ల కూడా కొంతమందికి పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఎందుకున్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండే సర్వే నెంబర్లలో భూములు సక్రమంగా లేవు. అంటే ఎక్కువ భూమి కనిపిస్తున్నట్లుగా అధికారులు గుర్తించిన నేపథ్యంలో వాళ్ళకి బ్లాక్ లిస్ట్లో పెట్టిన కారణంగా రావాల్సిన నిధుల కంటే తక్కువ నిధులు రావటం, అసలు రాకపోవటం, ఈ రెండు వ్యత్యాసాలు కనబడుతున్నాయి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులను, ఏఈఓ లేదా ఎంఏఈఓలని, అగ్రికల్చర్ ఆఫీసర్లని సంప్రదించే ప్రయత్నం చేయండి. సో ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్ర వ్యాప్తంగా 8,500 సర్వే నెంబర్లు బ్లాక్, భూ లెక్కలు పక్కాగా ఉండే విధంగా తీసుకొచ్చిన ఈ డిజిటల్ శాటిలైట్ సర్వేలో తేలుతున్నట్లుగా సమాచారాలు అయితే ఉన్నాయి. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసా విషయానికి వస్తే నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు జమ చేయనుంది అనేది కనుక చూసుకుంటే రైతులందరికీ భరోసా నిధులు 3 ఎకరాలు ఉన్న వారందరికీ వెంటనే విడుదల చేయాలి. భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశాలు అనేది చూసుకోవచ్చు అనమాట. ఈనాడు దినపత్రికలో మనకి లేటెస్ట్ ప్రకటన ఇదే ఉంది, అధికారుల నుండి స్పష్టమైన ప్రకటన. ఆ ప్రకటన ఏంటి అంటే వచ్చే నెల మొదటి వారంలోగా రైతు భరోసా సాయం విడుదల చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అధికారులను ఆదేశించారు అనే స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మార్చి మొదటి వారం కల్లా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భరోసా లబ్ధిదారుల ఖాతాలలో రైతు భరోసాని జమ చేయాలని వారు ఆదేశాలు ఇచ్చినట్లుగా అప్డేట్ని అయితే చూసుకోవచ్చు అనమాట. సో మీ ఖాతాలలో ఇప్పటివరకు ఏమైనా రైతు భరోసా జమ అయి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బహుశా ఫిబ్రవరి 25వ తారీఖు నాడు 4-5 ఎకరాలకి సంబంధించి ఇందులో 3 ఎకరాలకి రైతు భరోసా నిధులను ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా కూడా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ ఫిబ్రవరి 25వ తారీఖు నాడు కనుక జమ కాకపోతే మార్చి మొదటి వారంలో సాగు చేసే ప్రతి రైతుకి కూడా 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా పంట పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం నిధులు జమ చేయడానికి ఆర్థిక శాఖ సర్దుబాట్లు చేస్తుంది అనేది కూడా తాజాగా తెలుస్తున్నాయి. మీరు ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,52,00,000 ఎకరాలు ఉంటే ఇందులో సక్రమైన వివరాలు లేని నేపథ్యంలో సుమారుగా 1,50,000 నుండి 2 లక్షల ఎకరాలు అనేవి హోల్డ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంకా కొన్ని ఎకరాలు 2 లక్షల ఎకరాలు సుమారుగా సాగులో వినియోగంలో లేని భూములుగా గుర్తించినట్లుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,45,000 నుండి 1,50,000 మధ్యలో పట్టాలకి ప్రభుత్వం 8,400 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయాలి. కానీ 3,487 కోట్ల రూపాయలనే ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేసినట్లుగా అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా 5,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి బదిలీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇవే అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మీకు సమాచారాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.